C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. గృహాలు, గురుకుల పాఠశాల నిర్వహణపై కాంగ్రెస్ ప్రభుత్వం అశ్రద్ధ వహిస్తోందని bjp నేతలు మండిపడ్డారు. తాండూరు పట్టణం షాయిపూర్లోని గిరిజన వసతి గృహ ఘటనపై బుధవారం bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar, Disha committee సభ్యురాలు అంతారం లలిత, కౌన్సిలర్ సాహు శ్రీలత, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, జిల్లా నాయకులు వసతి గృహాన్ని సందర్శించేందుకు వెళ్లారు. దీంతో పోలీసులు లోపలికి అనుమతించకపోవడంతో వారు ఆందోళన వ్యక్తం చేశారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ను నేతలు అడ్డుకున్నారు. జరిగిన సంఘటనపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని అడిగారు. అనంతరం రమేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వసతి గృహాల నిర్వహణ పట్ల అశ్రద్ధ వహిస్తుందని విమర్శించారు. భోజనం వికటించి అస్వస్థతకు గురవుతున్న వారి ఆరోగ్యాల పట్ల నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తుందని మండిపడ్డారు. తాండూరులో అనారోగ్యానికి గురైన విద్యార్థులను వసతి గృహంలో ఉంచుకొని వైద్యం అందించడం సరైన చర్యలు కాదని అన్నారు. తాండూరు ఘటనపై ప్రభుత్వం, అధికారులు, పాలకులు వహిస్తున్న నిర్లక్ష్యాన్ని ఖండిస్తున్నామని ధ్వజమెత్తారు. విద్యార్థులకు న్యాయం జరిగేలా చూడకపోతే ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, నాయకులు దోమకృష్ణ, నేతలు తదితరులు ఉన్నారు.
పిల్లలు మా దగ్గర చెప్పుకున్నారు చాలా విషయాలు.
మా దగ్గర చెప్పుకున్నారు.
మనము డెమోక్రసీలో ఉన్నాం. మీడియా మేము అలౌ చేయము.
రైట్. లోపలికి
కొంచెం పక్కకు బ్రదర్.
జరగండి, కొంచెం జరగండి.
కొంచెం వెనక్కి పో.
चलेगा।
నేను ఐరన్ ఫాలిక్ యాసిడ్ ఇవ్వడం మొదలు పెట్టాను. ఆ రోజు ఏమైంది, కనీసం 20 పిల్లలకి కడుపులో పెయిన్ వచ్చింది. కానీ అది ఐరన్ ఫాలిక్ తోటి, ఐరన్ ఫాలిక్ మనం కూడా వాడితే అది కడుపులో ఎప్పుడూ ఉంటుంది అనమాట.
ఐరన్ ఫాలిక్.
ఇది 40, आपको पता है, आप डॉक्टर हैं, तो no issues, I will take care of.
కానీ ఇక్కడ మాత్రం ఇష్యూ వేరే సార్. ఒకసారి మీరు
కొంచెం మొత్తం అన్ని విషయాలు ఒకసారి చూడండి సార్.
आपको मैं డెఫినెట్లీ ఆ కుక్ మైనా ఏమైనా ఉంటే నేను ఖచ్చితంగా. బాయిల్ అవ్వట్లేదు, అది నాకు ఖచ్చితంగా సందేహం ఉంది. అది కూడా ఫార్టిఫైడ్ రైస్, మామూలు రైస్ లేదు, బాస్మతి లాగా లేదు. ఫార్టిఫైడ్ రైస్ గట్టిగా గట్టిగా అవుతాయి అనమాట.
సార్, ఇంకోటి వాళ్ళు అడిగిన క్వాంటిటీ కూడా పెట్టట్లేదు.
సరిగా చేయలేదు.
అంటే ఇంతే పెడతాం, ఇంతే తినేసేయండి అని చెప్తున్నారు. దాని వల్ల కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా అవుతుంది.
పిల్లలకు
This is bad.
ఇంతే తినండి అని చెప్తున్నారంట.
ఇలాగా ఉంటే నేను
మానసికంగా ఒత్తిడి పెడుతున్నారు అమ్మాయిలను.
this is
ఒక అమ్మాయి అయితే 3 డేస్ నుంచి కడుపు నొస్తుందని చెప్పింది సార్.
ఎవరు?
ఎవరు
చేయాలి.
ఈ రోజు ఆ పిల్లలు మా పిల్లలు.
నమ్మకం లేదా మీకు?
रसोई बनाने वाले, मतलब उनके लिए
ఇండైరెక్ట్
అన్పార్లమెంటరీ లాంగ్వేజ్.
हाँ, वो लड़कियां हमारे से बताएं कल।
నాకు పేరెంట్స్ నుంచి కూడా నేను నలుగురు పిల్లల పేరెంట్స్ తోటి కూడా రాత్రి ఫోన్లో టచ్లో ఉన్నాను. వారు ఏం చేస్తున్నారు, ఏదో తిడుతుంది అలాగా మాట, కానీ ఆమెది నేను వినాలి.
వినండి వినండి.
ఆమెది కూడా నేను వినాలి. ఆ వినాలి తర్వాత నేను ఏమైనా చర్యలు ఉంటే ఖచ్చితంగా తీసుకుంటాను.
గ్రాసరీ కూడా చెక్ చేయండి సార్. ఒకసారి మాకు డౌట్ ఏముందంటే ఒక మిర్చి కానీ హల్దీ పౌడర్స్ కొంచెం టెస్ట్ చేయండి సార్, జర డౌట్ ఉంది. అదరక్ లహసన్, ఎందుకంటే మిర్చి బ్రాండెడ్ లేకుంటే కూడా ప్రాబ్లమ్
అలాగా ఉంది. ఫుడ్ పాయింట్ VRO ने जूनियर असिस्टेंट, सीनियर असिस्टेंट खाना खाएंगे और राइस देखकर आएंगे। आपको मैं बता सकता हूँ हमने कितना రైస్ రిప్లేస్ भी करा। డౌట్ ఉంటే కూడా నేను అది ఒప్పుకోవట్లేదు. అంటే పిల్లలు కదండి, అంటే వాళ్ళు కూడా తల్లిదండ్రులు చాలా నమ్మకంతో వ్యవస్థ మీద
చాలా దూరం నుండి పంపారు. మహబూబ్ నగర్, వరంగల్ నుండి కూడా ఉన్నారు ఇక్కడ పిల్లలు.
75% ఓపెన్ కిచెన్స్ ఉన్నాయని ఆ రోజు దిశ మీటింగ్ లో మేము అడిగాం సార్ DEO గారిని. ఆ రోజు మీరు కూడా వచ్చారు మీటింగ్.
ఆ schools kitchen
And they didn't vaccinate the cooks actual గా. ఇప్పుడు టైఫాయిడ్
దానికి దగ్గరలో బాత్రూమ్ ఉండడము, వాళ్ళు క్లీన్ కాకపోవడము.
చెప్తాను, నేను ఫుడ్ హ్యాండ్లర్స్ అందరికీ టెస్ట్ చేయించాను. టెస్ట్లు కూడా ఒక వ్యాధులు వచ్చినాయి. నేను కూడా అది దృష్టికి తీసుకుని పైన దృష్టికి తీసుకుని పోయాను. వాళ్ళకి కూడా ఉద్యోగం తీయకూడదు మనం. వ్యాధి ఎలాగో వస్తాయి, వాళ్ళకి కూడా ఏదో मिडल पाथ में कुछ अच्छे ढंग से उनको भी सॉल्व करना है। बट फूड कुछ कुछ फूड हैंडलर्स को कुछ कुछ बीमारियां भी हैं, हमारे दृष्टि में आया है। जब ये हमारा इंसिडेंट हुआ था और डिस्ट्रिक्ट में मैंने सारे ऑलमोस्ट 400+ फूड हैंडलर्स का टेस्ट कराया। टाइफाइड और जॉन्डिस, ये जो कम्युनिकेबल डिसीजेस होती हैं उसमें लोगों को
ఈ యొక్క గిరిజన విద్యార్థులందరూ కూడా మధ్యాహ్న భోజనం నాణ్యమైనది లేకపోగా వాళ్ళు ఫుడ్ పాయిజన్ అయి హాస్పిటలైజ్ అయితే కూడా ఇప్పటి వరకు అధికారులు తాత్సారం చేస్తూ వాళ్ళకి సరైన వైద్యం అందించలేరని చెప్పేసి మేము ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ హాస్టల్ విజిటింగ్కి వస్తే ఇక్కడ ఇప్పుడే కలెక్టర్ గారు రావడం జరిగింది. వారిని మేము ఘెరావ్ చేసి వారిని ప్రశ్నిస్తే ఖచ్చితంగా మేము సరైనటువంటి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకొని వారిని పరిష్కరిస్తామని అన్నారు. కానీ ఇక్కడ చూస్తే వాస్తవ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా అనేక రకాలైనటువంటి వసతి గృహాలలో, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వసతి గృహాల్లో సరైనటువంటి భోజనం లేక అక్కడ వాళ్ళకు ఆరోగ్యం క్షీణించి ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భం కూడా మనం మొన్న చూసినాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోకపోగా మళ్ళీ రిపీట్ అవుతుంటే కూడా ఇక్కడ వాళ్ళకి అందించాల్సినటువంటి వైద్యం ఆసుపత్రుల్లో ఇవ్వకుండా ఇక్కడ హాస్టల్లోనే వాళ్ళకి కేవలం సెలైన్స్ ఎక్కిచ్చేసి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుందని చెప్తా ఉన్నారు. దీనిపైన మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీ జరగాలి. దీన్ని ఏదైతే సప్లై చేస్తున్నారో, ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో, ఈ ఫుడ్ మెటీరియల్ ఏదైతే ఉంది, గ్రాసరీ కానీ మిగతా అనేక రకాలైనటువంటి వసతుల కల్పన లోపల పూర్తి నాణ్యత లోపించింది. ఇక్కడ విధి నిర్వహణలో ఉన్నటువంటి వాళ్ళు సిబ్బంది కూడా కేవలం వాళ్ళ యొక్క పైరవిల చేత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నియమించుకొని ఆహారంలో నాణ్యత లేక ఆరోగ్యపరమైనటువంటి ముందు జాగ్రత్తలు తీసుకోకుండా కేవలం కిచెన్లో కానీ బాత్రూంలలో కానీ ఎలాంటి వసతులు లేవనేటటువంటి విషయం ఇవాళ అందరికీ తెలిసినప్పుడు కూడా దాని మీద స్పందించకపోవడం, అధికారులు కూడా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని వాళ్ళ యొక్క కాపాడుకుంటూ వాళ్ళు కూడా ప్రభుత్వంలో మేము భాగమని చెప్పేసి భావిస్తున్నారు తప్ప ఈరోజు అధికారుల యొక్క తీరు కూడా మాకు నచ్చట్లేదనే విషయం ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఇక్కడ జరిగినటువంటి గిరిజన విద్యార్థులు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా కేవలం హాస్టల్లో ఇస్తున్నటువంటి ట్రీట్మెంట్ని చాలా దయనీయంగా ఉంది. ఇక్కడ మేము వెళ్ళి లోపల ఏ పరిస్థితులను చూస్తామని చెప్పేస్తే ఇక్కడ పోలీస్ వాళ్ళని అడ్డు పెట్టుకొని మమ్మల్ని లోపలికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంత నిర్లక్ష్యంగా, ఇంత నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ తీరుని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎంబడే ఒకవేళ వాళ్ళకు సరైనటువంటి నాణ్యత కూడినటువంటి వైద్యం అందకపోతే కనుక భారతీయ జనతా పార్టీ తరఫున మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఖచ్చితంగా అన్ని హాస్టళ్లని ముట్టడించి అన్ని హాస్టల్లో భోజనం ఏ రకంగా ఉందని చెప్పేసి మేము పరిశీలిస్తామంటే కూడా కనీసం దాన్ని మేము మమ్మల్ని లోపలికి రావడానికి అనుమతి ఇవ్వకపోవడం దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.